భాగంగా ఈ రోజున కూడా 559వ ప్రవచనము, మొన్న మనము తెలుసుకున్నటువంటి ప్రవచనం యొక్క కొనసాగింపే. బుఖారీ మరియు ముస్లిం సంకలనకర్తలు రియాజు సాలిహిన్ హదీస్ ఘటనలు 559. నేను రెఫరెన్స్ ఎందుకు ఇస్తున్నాను అంటే మీరు కూడా పరిశీలన చేయాలి. నేను చెప్తున్నది ఏదో నా సొంత మాటల్లో ఏదో చెప్తున్నాను అనుకునే పొరపాటు పడే అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి నేను రిఫరెన్స్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఇంటి దగ్గర పరిశీలన చేసే అవకాశం ఉంది. లేదు నా దగ్గర పుస్తకం లేదని నాకు ఇవ్వండి అంటే నాకు వాట్సాప్ చేస్తే నేను వెంటనే మీకు పుస్తకం పంపిస్తాను, మీరు పరిశీలన చేయండి. అందులో ఉన్నటువంటి విషయాలే నేను మీతో పంచుకుంటున్నాను. నాకు తెలిసినటువంటి విషయాలు మీ వద్దకు నేను చేరవేస్తున్నాను. అది మీకు అమలుపరచడం అమలుపరచకపోవడం ఏంటి అనేది అది మీపై ఆధారపడి ఉంటుంది. నా బాధ్యత ఏంటంటే నాకు ఇచ్చినటువంటి దైవం ఇచ్చినటువంటి జ్ఞానాన్ని మీ వద్దకు నేను చేరవేయడము, మీతో పంచుకోవడము, ఇది మాత్రమే నేను చేయగలను. అంతకు మించినటువంటి బాధ్యత అయితే నాపై ఉండదు కదా. మహాశిలారా, ప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, ఖర్చు పెట్టండి, పదే పదే లెక్క పెట్టి ఉంచుకోకండి. అలా చేస్తే దైవం కూడా లెక్క పెట్టి ఇస్తాడు మీకు కూడా. అలాగే మాటి మాటికి సర్ది పెట్టి ఉంచుకోకండి ధనాన్ని. అలా చేస్తే దైవం కూడా నీ పట్ల అలాగే వ్యవహరిస్తాడు. మనము ఎలా చేస్తే దైవం అలాగే వ్యవహరిస్తాడు మహాశిల. మనం ఎలాగ బిహేవ్ చేస్తే దైవం కూడా మనతో అలాగే బిహేవ్ చేస్తాడు. మనం ఆయనకి ఎంత దగ్గరగా అయితే ఆయన కూడా అంత దగ్గర అవుతాడు. ఆయన మనకు, మనం ఆయన నుండి ఎంత దూరంగా పోతే ఆయన కూడా అంత దూరంగా వెళ్తాడు. ఇది మనం ఒకసారి గమనించాలి. నేను ఎంత చేసినా ఎన్ని తప్పులు చేసినా ఆయన నన్ను క్షమిస్తూ ఉండాలి, ఆయన వద్దకు వచ్చేయాలంటే కుదరదు మహాశిల. కాబట్టి ఆయన తన వద్దకు వచ్చే మార్గాలను చాలా స్పష్టంగా తెలియపరుస్తాడు. ఏ ఏ మార్గాలు ఏ ఏ పనుల ద్వారా నాకు దగ్గర అవుతావో చాలా స్పష్టంగా చెప్తాడు. అవన్నీ వినేసిన తర్వాత కూడా నీ ఏమి చేయను అయినా కూడా నువ్వు నా దగ్గరకు వచ్చేయాలి, నన్ను నువ్వు ఏం చేయకూడదు, నన్ను నువ్వు ఎన్ని తప్పులు చేసినా క్షమించేస్తూ ఉండాలంటే అది ఎలాగవుతుంది? అవ్వదు కదా మహాశిలారా. కాబట్టి రెసిప్రొకేట్ కావాలి. మనం ఏది చేస్తే అది మనకు వస్తుంది. కానీ ఇక్కడ మనిషి యొక్క ఇదేంటంటే, నేను ఎన్ని తప్పులు చేసినా నేను దైవం మాత్రం నన్ను క్షమించేస్తూ ఉండాలి. నేను ఎన్ని పాపాలు చేసినా దైవం నన్ను క్షమించేస్తుండే, ఆయన దైవం కదా, ఆయన నన్ను క్షమించేయాలి. అది ఎలాగవుతుంది? ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞను పాటించాలి. ఆయన ఏదైతే పరిధులు చెప్పాడో ఆ పరిధిలో జీవితం గడపాలి. అప్పుడు ఆయన క్షమించే అవకాశం ఉంటుంది. కాబట్టి మహాశిలారా, దైవం యొక్క కారుణ్యము కండిషనల్, ఒక నిబంధనతో వస్తుంది తప్పించి అన్కండిషనల్ కాదు. ఇష్టం వచ్చినట్లు చేసి అయినా కూడా నేను క్షమించేస్తాను అని చెప్పేసి అది అన్కండిషనల్ కాదు, కండిషనల్. నువ్వు ఆయన మాట విను, అప్పుడు ఆయన కారుణ్యాన్ని పొందుతాం. అలాంటిది ఒకటి ఏంటంటే, పదే పదే మీరు లెక్క పెట్టి ఉంచకండి, లెక్క పెట్టే దైవం కూడా ఇస్తాడు. మీ పిసినిగొట్టుతనాన్ని నువ్వు వ్యవహరించినట్లయితే, పిసినిగొట్టుతనంతో వ్యవహరించి నీ దగ్గర డబ్బు అట్టి పెట్టుకున్నట్లయితే దైవం కూడా అలాగే చేస్తాడు. నువ్వు విరివిగా ఖర్చు పెట్టినట్లయితే అంతే విరివిగా నీకు మళ్ళీ ఇస్తాడు. సర్వేజన సుఖినో భవంతు. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.